ముప్పై ఏళ్ళు దాటకుండానే మెట్లెక్కాలంటే మోకాళ్ళ నొప్పులు, మఠం వేసి కూర్చోవడానికి మడ నొప్పులు, వంగి పని చేయాలంటే ఒంటి నొప్పులు రాకూడదని, ఇంటికి ఇనుము ఎంత బలమో వంటికి మినుము అంత బలమని అమ్మమ్మలు మినప సున్నుండలు చేసి పెట్టేవారు. అందుకే potassium, calcium, B group vitamins, iron పుష్కలంగా ఉండే మినుములు దోరగా వేయించి పక్కకు తీసేసి, కాస్త పొట్నాల పప్పు, బ్రౌన్ రైస్ కూడా వేయించి తీసేసుకొని, చల్లారిన మినుముల్ని ఒకసారి పల్స్లో గ్రైండ్ చేసి ప్లేట్లో పోసుకొని చెరిగితే ఎక్కువగా ఉన్న పొట్టు వచ్చేస్తుంది. పొట్టు పోకూడదు అనుకుంటే అన్నీ కలిపి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. సున్నుండలకి పిండి కాస్త మురుంగా ఉంటేనే బాగుంటుంది, గంధంలా ఆడేసుకోకూడదు. ఇప్పుడు దీనిలో ఆర్గానిక్ బెల్లం కానీ, షుగర్ ఉన్న వాళ్ళు కూడా తినగలిగేలా లో జిఐ ఉండే తాటి బెల్లం కానీ, ఒక గ్లాస్ పిండికి ఒక గ్లాసు బెల్లం తురుము వేసుకుని బెల్లం కలిసేలా గ్రైండ్ చేసుకొని, అవకాశం ఉంటే పూసలా మరగబెట్టుకున్న నెయ్యిని బాగా వేడి చేసి కొద్ది కొద్దిగా పోసుకుంటూ సున్నుండలు చుట్టుకొని తినేయడమే. Thank you for watching.